సమావేశం సీరియస్గా రెస్పాన్సిబుల్ విధానంలో మనం ముందుకు మన నాయకులు మన పైన చూపించిన నమ్మకం ఒక ఆలోచనతో మిమ్మల్ని అందరినీ ఈ విధంగా సెలెక్ట్ చేయడం అనేది మనం ఒక రెస్పాన్సిబిలిటీగా తీసుకుని ప్రజల్లోకి వెళ్ళాలి ఎందుకంటే చాలా సందర్భాల్లో గత నలభై ఐదు రోజుల నుంచి క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నప్పుడు నాకు స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయడానికి వైఎస్ఆర్ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిరోజు ఏదో విధంగా కుట్రలు చేస్తూనే ఉన్నారు అసలు ఈ పొత్తు జరగకూడదని వాళ్ళు చేసిన ప్రయత్నం చాలా ఆశ్చర్యం కలిగించింది అనేక సందర్భాల్లో ప్రతి సమావేశాల్లో నేను పాల్గొన్నాను కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ కూడా ముందుగా మనస్ఫూర్తిగా కోరుకునేది మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు భారతీయ జనతా పార్టీతో కలిసి మనం ఉమ్మడిగా ఒక కూటమిగా ఏర్పాటయ్యి రాష్ట్రంలో మనం చేయబోయే కార్యక్రమాల్ని రాష్ట్ర భవిష్యత్ కోసం ప్రజల కోసం ఎంతో అవసరం అని భావించి దేనికైనా సిద్ధం అనే ఉద్దేశంతో కష్టపడి ముందుకెళ్ళిన ఆ కార్యక్రమాన్ని దయచేసి మీరు కూడా గుర్తించి గౌరవించాలి ఇది చాలా బాధ్యతమైన సమావేశం ఎందుకంటే రెస్పాన్సిబిలిటీ అనేది మీ పైన ఈ రోజున క్షేత్రస్థాయిలో ఉంటుంది దయచేసి ఇతర పార్టీలతో మనం సమన్వయపరచుకోవాల్సిన బాధ్యత కూడా మీపైనే ఉంటుంది అది మీరు గుర్తు పెట్టుకోవాలి జనసేన పార్టీకి ఈ రోజున క్షేత్రస్థాయిలో అనేక చోట్ల అభ్యర్థులు అభ్యర్థులు పోటీ చేస్తున్న సుమారు ఆరు లక్షల నలభై వేల మంది సభ్యత్వం ఉంది మాకు క్రియాశీలక సభ్యత్వం అంటే ఐదు వందల రూపాయల సభ్యత్వం కట్టి పార్టీ కోసం గత మూడు సంవత్సరాల నుంచి జిల్లాల వారీగా వారీగా అనేక మంది క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నారు సో క్రియాశీలక సభ్యులతో పాటు మా జన మా వీర మహిళలు అదేవిధంగా ఎంతోమంది కష్టపడి పార్టీ కోసం పనిచేస్తున్న వ్యక్తుల్ని దయచేసి మీరు ఐడెంటిఫై చేసి మీ నియోజకవర్గాల్లో వాళ్ళతో కలిసి ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేసుకుని మీరందరూ కూడా ఎలక్షన్ మోడ్లోకి వెళ్లాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది కొన్ని కొన్ని సందర్భాల్లో స్మాల్ ఇష్యూస్ కూడా సెంట్రల్ ఆఫీస్కి స్కేల్ అప్ చేస్తున్నారు మీరు స్కేల్ అప్ చేయాల్సిన అంశాలు ఏంటంటే క్షేత్రస్థాయిలో మీరు కష్టపడి నాలుగైదు రోజులు మీరు ప్రయత్నించిన తర్వాత ఆ సమస్య పరిష్కారం కాకపోతే అప్పుడు ఆ ఇష్యూస్ మీరు సెంట్రల్ ఆఫీస్కి అప్ చేస్తే తప్పకుండా ఇరు పార్టీలు కూడా దానికి రెస్పాండ్ అయ్యి మేము ఒక బాధ్యత తీసుకుని నియోజకవర్గాల వారిగా ఉన్న ఇన్ఛార్జీలతోటి మాట్లాడి మీకు సమస్య లేకుండా మీ ఎన్నికల్లో వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని సజావుగా జరిగే విధంగా ముందుకెళ్తాం పవన్ కళ్యాణ్ గారు ఎంతో ఆలోచనతో మనం ఈ ఎలక్షన్లో మాత్రం తగ్గాల్సిన అవసరం అయితే తగ్గుదాం త్యాగం చేయాల్సిన అవసరం వస్తే ఖచ్చితంగా త్యాగం చేద్దాం చేసేది మన ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం మన భవిష్యత్తు కోసం అంతేగాని రాజకీయ పదవుల కోసము రేపటి రోజున మనం ఏదో జగన్మోహన్ రెడ్డి గారి లాగా లక్షల కోట్లు సంపాదిస్తామనే దానికోసం కాదు కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే మిమ్మల్ని అందరినీ దెర్ ఇస్ నో ఆల్టర్నేటివ్ టు హార్డ్ వర్క్ నేను ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడుతున్నప్పుడు అదే వి డిస్కస్డ్ ఎందుకంటే ఎంత ఎంత సింపుల్ ఇష్యూని కూడా చాలా సందర్భాల్లో లోతుగా ఆలోచించి భవిష్యత్తు ఏమైపోతుందనే భయంతో తీసుకున్న నిర్ణయాలు ఈ పొత్తు అనే విషయం దయచేసి మీరు అంత ఈజీగా తీసుకోకుండా ప్రతి ఒక్కరు కూడా పరస్పరంగా గౌరవించుకుంటూ క్షేత్రస్థాయిలో మీరు పర్యటించి ఒక డిసిప్లిన్ విధానంలో మీరు ప్రతిరోజు కమ్యూనికేట్ చేసుకుంటూ ముందుకెళ్ళగలిగితేనే మనం దాని విలువేంటో మీకు అర్థమవుతుంది కాబట్టి నరేంద్ర మోడీ గారి నాయకత్వం భారతదేశానికి మన రాష్ట్రానికి ఎంతో అవసరం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం మన రాష్ట్రానికి ఎంతో అవసరం మీరందరూ కూడా మీ నియోజకవర్గాలు ఆ నాయకత్వాన్ని బలపరిచే విధంగా ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా మన స్థాయిలో మనం కష్టపడితే తప్పకుండా ఆ మంచి ఏదో మన రాష్ట్ర ప్రజలకు అందించే విధంగా మనం ముందుకెళ్ళగలుగుతాం మాట్లాడాల్సింది చాలా ఉంది మీరు క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నప్పుడు మాత్రం జనసేన పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు ఆహ్వానించండి వాళ్ళతో కలిసి ముందుకెళ్ళేటట్టు మీరు ప్రయత్నం చేయండి మీకు సమస్యల పరిష్కారం కోసం నిరంతరంగా కృషి చేసే నాయకులు అటువంటి నాయకత్వం జిల్లా స్థాయిలో ఉంది ఇబ్బంది కలిగితే మాత్రం తప్పకుండా మీరు రాష్ట్ర స్థాయిలో మీరు దాన్ని స్కేల్ అప్ చేస్తే తప్పకుండా రెస్పాండ్ అవుతాం అంతేగాని మీరు ప్రతి చిన్న విషయంలో కూడా మనం ఇమీడియట్గా పైకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని మీరు అనుకుంటే మాత్రం టైం వృధా అయిపోతుంది అనే భావనతో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కష్టపడి నిలబడదాం ఈ పోరాటం మామూలు పోరాటం కాదు ఇది నిజంగానే ఒక యుద్ధం మన పైన చేస్తున్న మానసిక దాడి వ్యక్తిగతంగా ప్రతిరోజు వీళ్ళు చేస్తున్న విమర్శలు భౌతికంగా కూడా దాడులు మొలు పెట్టారు కార్ల అద్దాలు పాల్గొట్టడం చాలా సహజంగా అయిపోయింది మన తెనాల నియోజకవర్గంలో కూడా అదే విధంగా చేశారు నిన్న మాచర్లు చేశారు మా నా మా కార్యకర్తలని ప్రతిరోజు ఏదో విధంగా మన ఒక అలజడి సృష్టించి వయలెంట్ అట్మాస్ఫియర్ తీసుకురావాలని చేస్తున్న ప్రయత్నాన్ని మన అందరం కలిసికట్టుగా ఉంటేనే ఆ బలం ఉంటుంది అప్పుడు మనం దాన్ని ఎదుర్కోగలుగుతాం మంచి